ఆత్మగౌరవ స్వయం పాలన కోసం భారతగడ్డ భరతగడ్డ మీద నినదించిన మొదటి గొంతుక మరాఠా యోధుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ మూడు వందల తొంభై ఐదవ జయంతి సందర్భంగా రాజమండ్రి కోటిపల్లి బస్టాండ్ ఫైర్ స్టేషన్ ఎదురుగా గల శివాజీ విగ్రహం దగ్గర కాంతారావు పాటిల్ ఆధ్వర్యంలో పలువురు మరాఠీలు పూలమాలలు వేసి భక్తాంజలి ఘటించారు. ఆత్మగౌరవ స్వయం పాలన కోసం భారత గడ్డ మీద నినదించిన మొదటి గొంతుక మరాఠా యోధుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ మూడు వందల తొంభై ఐదవ జయంతి సందర్భంగా కాంతారావు పాటిల్ ఆధ్వర్యంలో రాజమండ్రి కోటిపల్లి బస్టాండ్ ఫైర్ స్టేషన్ ఎదురుగా గల శివాజీ విగ్రహం దగ్గర బుధవారం వేడుక నిర్వహించారు. పలువురు మరాఠీలు పాల్గొని పూలమాలలు వేసి భక్తాంజలి ఘటించారు. కాంతారావు పాటిల్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఛత్రపతి శివాజీ గొప్పతనాన్ని కొనియాడుతూ పశ్చిమ భారతదేశాన మరాఠా సామ్రాజ్యాన్ని నెలకొల్పి మొఘల్ సామ్రాజ్యాన్ని ఎదిరించాడని పేర్కొన్నారు. పదిహేడేళ్ల వయసులో శివాజీ మొట్టమొదటి యుద్ధం చేసి బీజాపూర్ సామ్రాజ్యానికి చెందిన తోర్న కోటను సొంతం చేసుకున్నాడని, మరో మూడేళ్లలో కొండన, రాజ్గఢ్ కోటలను సొంతం చేసుకుని పూణే ప్రాంతాన్నంతా తన స్వాధీనంలోనికి తెచ్చుకున్నాడని వివరించారు. ఈ కార్యక్రమంలో మరాఠీ అసోసియేషన్ అధ్యక్ష C Pradeep, S Yuvaraj, R Sanjay, C Shirish, P Sandeep, E Raju, K Rahul, S Mukesh, N Prashanth మరియు Human Rights Council for India H R C I South India organising secretary మరియు N H R P forum city president R Sanjay పాల్గొన్నారు.
ఇవాళ ఛత్రపతి శివాజీ మహారాజ్ यांची జయంతి ఇవాళ మా మరాఠా అసోసియేషన్ ద్వారా జరిగింది. అట్లాగే ఈ జయంతి శాంతారాం పాటిల్ వీళ్ళ అద్దర్ల ఈ జయంతి ప్రతి సంవత్సరం జరుగుతుంది.